ఒకసారి దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలు నిలబడి ఉన్నారు. ఇబ్నే మసూద్ రజియల్లాహు అన్హు వారు ఒక చెట్టు ఎక్కారు, ఒక కొమ్మని విరవడం కోసం. చెట్టు ఎక్కిన తర్వాత ఏమైంది, ఒక గాలి వస్తే ఆ చెట్టు కాస్త ఊగింది. ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హు యొక్క కింద పైజామా ఏదైతుందో అది కాస్త జరిగింది. ఆయన పిక్కలు కనబడినాయి. ఆయన శరీర ఆకృతి ఎలా ఉంది అంటే కాలి యొక్క పిక్కలు, కాళ్ళు చాలా సన్నంగా ఉన్నాయి. అవి చూసి సహాబాలు నవ్వారు. వెంటనే దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడిగారు, ఎందుకు మీరు నవ్వుతున్నారు అంటే, చూడండి ప్రవక్త అబ్దుల్లా ఇబ్నే మసూద్ రజల్లాహు అన్హు యొక్క కాళ్ళు ఎంత సన్నగా ఉన్నాయో. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, సహాబాలారా గుర్తుపెట్టుకోండి, తీర్పు దినం రోజు ఈ అబ్దుల్లా ఇబ్నే మసూద్ రజియల్లాహు అన్హు యొక్క కాలి పిక్కలు ఉహుద్ పర్వతం కంటే కూడా ఎక్కువ బరువుగా తూగుతాయి. సుబ్హానల్లాహ్. ఎందుకని అంటే ఇక్కడ శరీర ఆకృతిని బట్టి కాదు, ఆయనలో ఉన్నటువంటి విశ్వాసము, ఆయనలో ఉన్నటువంటి ఆచరణ, ఆయన ఇస్లాం కోసం చేసినటువంటి త్యాగాలకు మూలంగా అక్కడ బరువు అనేది తూకం వేయడం జరుగుతుంది సోదరులారా. సుబ్హానల్లాహ్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ఉన్నారు. అలాగే మనం సహాబాల్ని పరిశీలన చేసిన బిలాల్ రజియల్లాహు అన్హు వారు, ఈ బిలాల్ గురించి మనం ఎప్పుడు ఏం తెలియజేస్తుంటాము అంటే బిలాలే హబషి అంటుంటాము. బిలాలే హబషి అంటే ఆయన అక్కడి నుంచి వచ్చినటువంటి ఒక సహాబీ. బిలాల్ అనగానే గుర్తుకొచ్చే విషయము, ఆయన నల్లంగా అందవికారంగా ఉంటారు. ఆయన ఒక బానిస, వంశము లేదు, ఎక్కడ ధనము కానీ పదవులు కానీ ఏమీ లేవు. అలాంటి బిలాల్ గురించి ఉమర్ ఫారూక్ రజల్లాహు అన్హు వారు ఏం తెలియజేస్తున్నారు, జాగ్రత్తగా వినండి. ఇలా అంటున్నారు, అబూబకరన్ సయ్యిదినా, అబూబకర్ ఒక సర్దార్, అలాగే వాతాక సయ్యిదినా, ఒక సర్దారు మరొక సర్దార్ని విడిపించారు, బానిసత్వం నుండి స్వేచ్ఛ కలిగించారు. ఎవరి గురించి? బిలాల్ రజల్లాహు అన్హు గురించి. ఉమర్ ఫారూక్ యొక్క దర్జా ఎంత ఉంది చూడండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి తర్వాత అబూబకర్, అబూబకర్ తర్వాత ఉమర్ ఫారూక్ రజల్లాహు అన్హు వారు. అలాంటి ఉమర్ ఫారూక్ వారు ఒక నల్లగా ఉన్నటువంటి సహాబీని బిలాల్ రజల్లాహు అన్హు వారిని ఏమంటున్నారు, మా యొక్క సర్దారు అంటున్నారు. ఎందుకని? వారు చూసేటటువంటి చూపులో వారి యొక్క బాహ్యం కనబడటం లేదు, వారి యొక్క విశ్వాసం కనబడుతుంది, వారి యొక్క ఆచరణ కనబడుతుంది, వారి యొక్క అల్లా పట్ల భయభక్తులు కనబడుతున్నాయి. సుబ్హానల్లాహ్. చూసారా, దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా తెలియజేశారు. ఏమని తెలియజేశారు? నేను మేరాజ్కి వెళ్తే మేరాజ్లో స్వర్గంలో బిలాల్ రజల్లాహు అను యొక్క అడుగుల చప్పుడు విన్నాను. సుబ్హానల్లాహ్. చూసారా, స్వర్గంలో ఏం విన్నారు? బిలాల్ రజల్లాహు అను యొక్క అడుగుల చప్పుడు విన్నాను అంటున్నారు దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు.
కాబట్టి బాహ్యాన్ని చూసి ఎప్పుడూ కూడా వేరే వారిని కించపరచకూడదు సోదరులారా. అలాగే తాబయిల్లో చూసుకున్న మనకు మరొక ఉదాహరణ కనబడుతుంటుంది. అదేమిటి అంటే అబ్దుల్లా ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హు వారు ఉన్నారు. ఆయన దగ్గరికి చాలామంది వస్తూ ఉండేవారు ప్రశ్నలు అడగడానికి. వస్తూ ఉంటే అబ్దుల్లా ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు. ఏమని తెలియజేస్తున్నారు? మీరు నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు? మీ దగ్గర అతా ఇబ్నే అబీ రదా ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయన అన్ని ప్రశ్నలకు సమాధానం తెలియజేస్తారు అంటున్నారు. అంటే ఇక్కడ అబ్దుల్లా ఇబ్నే అబ్బాస్ ఏమో గురువు, అతా ఇబ్నే అబీ రదా ఏమో శిష్యులు. అంటే ఆయన యొక్క స్థాయి స్థానం ఏ విధంగా ఉంది ఒకసారి ఊహించండి. అలాంటి అతా ఇబ్నే అబీ రదా యొక్క జీవిత చరిత్రను పరిశీలన చేశామనుకోండి, ఆయన ఎలా ఉన్నారో తెలుసా? ప్రాపంచిక పరంగా నల్లగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రాపంచిక పరంగా ఒక కన్ను సరిగ్గా కనబడనటువంటి వ్యక్తి. ఆయన చివరి దశలో ఎలా ఉన్నారు అంటే తల యొక్క జుట్టంతా కూడా ఊడిపోయింది, ఒక చేయి పక్షవాతం వచ్చి పడిపోయింది. అంటే ప్రాపంచిక పరంగా అన్ని లోపాలు ఉన్నాయి. కానీ ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు వారు ఏం తెలియజేస్తున్నారు? వెళ్ళి అతా ఇబ్నె అబీ రదా దగ్గర మీరు నేర్చుకోండి అంటున్నారు. సుబ్హానల్లాహ్. మనకు బాహ్యంగా కనబడే ఏ విషయం కూడా మనము ఒక వ్యక్తిని దూరం చేయడం కానీ, ఒక వ్యక్తితో స్నేహాన్ని వదులుకోవడం కానీ చేయకూడదు సోదరులారా. మన సమాజంలో ఇలా ఉందా? ఎవరైనా నల్లగా ఉన్న వ్యక్తి, కాస్త అందవికారంగా ఉన్న వ్యక్తిని చూస్తే కనీసం స్నేహం చేస్తామా? చేయము. మనం ఎవ్వరము కూడా మనకంటే మంచివారు కావాలి, లేకపోతే మనకంటే ధనవంతులు కావాలని చూస్తుంటాము తప్ప, ఎవరిలో అయితే బాహ్యంగా లోపాలు కనబడుతున్నాయో అవి వాస్తవానికి లోపాలు కానే కాదు, అల్లా సృష్టించినటువంటి సృష్టి. వారితో మనము స్నేహం చేయడానికి కూడా ఇష్టపడము. ఇక్కడ అతా ఇబ్నె అబీ రదా ఎలా ఉన్నారు చూడండి, ఎవ్వరు కూడా స్నేహానికి ఇష్టపడరు. కానీ ఆయన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం కారణంగా అందరూ కూడా ఆయన దగ్గరికి రావాల్సి వచ్చింది, జ్ఞానం నేర్చుకోవడానికి, ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడం కొరకు. సుబ్హానల్లాహ్.